Bhatti missing, మళ్ళా మిస్ అయిపోయింది బయటన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మళ్ళా కూడా మిస్ అయిపోయారు. గవర్నర్ ప్రమాణ స్వీకారంలో కనిపించని డిప్యూటీ సీఎం, ఆహ్వానం లేకనే రాలేదని ప్రచారం. దళిత బిడ్డకు వరుస అవమానాలు, యాదాద్రిలో చిన్నపీఠ మీద కూర్చోబెట్టడం, ప్రభుత్వ కార్యక్రమాల్లో కనిపించని ఫోటో, ప్రభుత్వ ప్రకటనలో కనిపించని ఫోటో, ఇక దాంతోపాటు రాజ్ భవన్ కు రాకపోవడం పైన అనుమానాలు. ఎంత పెద్ద పదవిలో ఉన్న సామాజిక వర్గం విషయంలో ఆ అవమానాలు ఎదురవుతూ ఉంటాయని అక్కడక్కడ చూసి ఉంటాం. కానీ ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్రంలో అలాంటి ఘటనలే కళ్ళ ముందే జరుగుతుందనే విమర్శలు వస్తున్నాయి. ఇలాంటిది ప్రతిరోజు ఏదో ఒక వార్త చూడాల్సి వస్తుందనే మాట దళిత సమాజం నుంచి వినిపిస్తోంది. ఏకంగా దళితుడైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విషయంలో తరచుగా జరుగుతున్నటువంటి కొన్ని ఘటనలు దీనికి బలాన్ని చేకూరుస్తున్నాయి. చివరకు గవర్నర్ ప్రమాణానికి కూడా ఆయన రాకపోవడంతో ఇది మరింతగా చర్చనీయాంశంగా మారింది. నిన్నటి నిన్న గవర్నర్ ప్రమాణ స్వీకారం, గవర్నర్గా రాధాకృష్ణన్ అని చెప్పేసి ఒక ఆయన వచ్చిండు, కొత్త ఆయన. సో ఆయన ప్రమాణ స్వీకారానికి నిన్న భట్టి విక్రమార్క రాలే. ఎందుకు రాలేదే అని చెప్పేసి ఆరాధిస్తే ఆయనకు ఆహ్వానం పోలేదని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు, లేదా ఆయన కొంత కావాలని ఆయన అవాయిడ్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి కొంత అంటా ఉన్నారు. ఇంకా నిన్న ఇంకా కొత్త చర్చ కూడా నడుస్తూ ఉంది. భట్టిని కావాలనే రేవంత్ రెడ్డి ప్లస్ ఈ రెడ్డి బ్యాచ్ మొత్తం అందరు కలిసి భట్టిని కావాలనే దూరం పెడతా ఉన్నారు. భట్టిని రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆయన మొత్తానికే డిప్యూటీ ముఖ్యమంత్రి పదవి, మంత్రి పదవుల నుంచి పక్కన పెట్టేసి డిప్యూటీ ముఖ్యమంత్రిగా అదే మాల సామాజిక వర్గం సంబంధించినటువంటి వి సిక్స్ వివేకుని కానీ, లేదనుకుంటే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దామోదర రాజనరసింహన్ కానీ తీసుకొచ్చి పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు నిజము, ఏంది కథ అనేది తేలాల్సి ఉంది. ఏదేమైనా నిజంగా ఇది బట్టి తన తనకు జరిగినటువంటి అవమానాన్ని పంటి బిగువన మింగి దాచిపెట్టో లేకపోతే అవమానాలు భరించో, నా నేను మంచిగానే ఉన్నా, నేను ప్రభుత్వాన్ని శాసిస్తున్నా అని చెప్తున్నా కానీ సమాజం గ్రహిస్తూనే ఉంది, దళిత సమాజం గ్రహిస్తూనే ఉంది. అరే మా బిడ్డలు లేక లేక ఆడనో ఏడనో ఎవడో ఒకడు ఎమ్మెల్యేనో మంత్రులో ముఖ్యమంత్రులో డిప్యూటీ ముఖ్యమంత్రిలో ఇట్లాంటివి అయితే వాళ్ళను కూడా అవమానపరుస్తుందా ఈ సమాజము, ఈ రెడ్డి సమాజం అని చెప్పేసి ఇప్పటికే దళిత సమాజం నుంచి రకరకాల విజ్ఞప్తులు, విమర్శలు వస్తూ ఉన్నాయి. కానీ మరి భట్టి గారు మాత్రము ఇంకా వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. దేనికోసం చేస్తూ ఉన్నారు? మొన్న నిన్ననే అనుకుంటా, నిన్నే కదా ఆయన బ బక్క జడ్సన్ మాట్లాడింది చూసినాం. బట్టి నీకు జరిగిన అవమానం కాదు ఇది, యావత్తు జాతికి జరిగినటువంటి అవమానం ఇది అని చెప్పేసి నేను ఆ రోజే చెప్పిన. ఏడా ఆయన యాదగిరి గుట్ట దాని విషయాన్ని సమర్థించుకున్నప్పుడే ఆ రోజే చెప్పిన, నేను శాసించే స్థాయిలో ఉన్నా, నేను రాష్ట్రాన్ని శాసిస్తున్నాను. ఏడ శాసిస్తున్నావు? నేను చెప్పినా కదా, ఇది ఐదు వేళ్ళు చేతికి, ఐదు వేళ్లకు ప్రతి ఏళ్ళకు ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది, ప్రతి ఏళ్ళకు ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది, ఒక్కొక్క పని ఉంటుంది. ఆరో వేలు ఉంటే దానికి ఏమైనా పని ఉంటుందా? దాంతో ఏమైనా పని చేయగలుగుతామా? ఈ ఆరో వేలుకు ఎంత వాల్యూవో డిప్యూటీ ముఖ్యమంత్రి అనే దానికి కూడా అంతే వాల్యూ.
అంతే వాల్యూ. సో కాబట్టి మనం ఏం చేయాలి? మనం ఇంకా కొట్లాడాలి, మన రాజ్యాధికారం కోసం, మన సాధికారత కోసం కొట్లాడాలి. కానీ నీకు వచ్చినటువంటి ఆ పదవిని కూడా కించపరిచే విధంగా వీళ్ళందరూ ఈ ఈ బ్యాచ్ మొత్తము, ఈ అగ్రకుల బ్యాచ్ మొత్తము బిహేవ్ చేస్తూ ఉంటే దాన్ని కూడా నువ్వు దిగమింగుకొని నేనేం అవమానపడలే, నేను మంచిగానే ఉన్నా అంటే ఇంక గి- గింతకు మించిన అవమానం ఉంటుందా? గింతకు మించిన అవమానం ఉంటుందా? వీళ్ళందరూ వచ్చిర్రు, అందరూ వచ్చిర్రు, కానీ నువ్వెందుకు రాలే, దేనికోసం రాలే? ఆలోచన చేసుకోవాలి.